హలో అండి, అందరికీ నమస్కారం అండి. చైనా మన భారత భూభాగాన్ని సుమారుగా నాలుగు వేల కిలోమీటర్ల వరకు కూడా ఆక్రమించుకుంది. ఈ విషయం మనందరికి కూడా తెలిసిందే. ఈ విషయంలో భాగంగా మన ఆర్మీ జవాన్లు చాలా ప్రయత్నాలు చేశారు, చాలా పోరాడారు చైనా మీద. ఓ చిన్నపాటి మినీ యుద్ధమే జరిగింది. ఈ మినీ యుద్ధంలో భాగంగా సుమారుగా మన భారతదేశ పౌరులు, మన జవాన్లు, మన కోసం ప్రాణాలు కా ప్రాణాలు ఇచ్చేటువంటి జవాన్లు ఆ చైనా వాళ్ళ చేతిలో సుమారుగా ఇరవై మందికి పైగా చనిపోవడం అనేది చాలా బాధాకరం, చాలా దురదృష్టకరం. సరే, ఇరవై మందిని కోల్పోయిన తర్వాత కూడా మనం ఆ భూమిని వెనక్కి తెచ్చుకున్నామంటే వెనక్కి తెచ్చుకున్నది లేదు, ఏమీ లేదు. చైనా చేతిలో కొంచెం ఒక ఇదిగా బలైపోయాం. నాలుగు వేల కిలోమీటర్లు పోగొట్టుకోవడమే కాకుండా, ఇరవై మంది సైనికులను పోగొట్టుకోవడమే కాకుండా వాళ్ళకి చులకనగా కూడా కనిపించాం. ఈ క్రమంలో భాగంగా ఈ మధ్యన విదేశాంగ మంత్రి జైషా గారు, విదేశాంగ మంత్రి శంకర్ గారు ఆయన చైనీయులతో కలిసి ఒక కేకును కట్ చేశారు. కేకును కట్ చేసినంత అవసరం ఏముంది అంటే, మామూలు పరిస్థితులు ఉంటే, న్యాచురల్ పరిస్థితులు ఉంటే మనం ఏదైనా చేయొచ్చు. అలా కాకుండా వాళ్ళు మన మీద అనేక రకాలుగా మన భరతమాత ముద్దు మన భరతమాత మీద అనేక రకాలుగా దాడులు చేసి మన భూమిని ఆక్రమించుకుని మన సైనికులను చంపినటువంటి వారితో మన విదేశాంగ మంత్రి, మన విదేశాంగ వ్యవహారాల ఇన్ఛార్జ్ అనేది వాళ్ళతో కలిసి కేకులు కట్ చేయడం అనేది ఇది చాలా బాధాకరం. అమరులైనటువంటి సైనికులకి నివాళులు ఎక్కడ ఉంది? ఇంకా ఇటువంటి సంఘటనలు, ఇటువంటి చర్యలు చేస్తుంటే అమరులైనటువంటి వారికి మనం ఇచ్చేటువంటి గౌరవం ఏంటి? ఇరవై మందికి పైగా చనిపోయారు. ఇరవై మందికి పైగా చనిపోవడమే కాకుండా మళ్ళీ రిటర్న్ కూడా చేసుకోలేకపోయాం ఆ భూమిని. ఇప్పటికి కూడా ఆ భూమిని రిటర్న్ చేసుకుని అంతా బాగుంటుంటే సైనికులకు కూడా గౌరవం అనేది దక్కేది, ప్రతి భారతీయుడికి కూడా గౌరవం అనేది దక్కేది. అలా అలా జరగలేదు. బీజేపీ ప్రభుత్వం ఎకనైనా కానీ ఇటువంటి చర్యలు ఖండించాలి. ఇవి అంత మంచిది కాదు పౌరులకి. నాలుగు వేల కిలోమీటర్లు ఆక్రమించడం అంటే చిన్న విషయం కాదండి, ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించాలి. రాహుల్ గాంధీ గారు పార్లమెంట్లో ఈ సబ్జెక్ట్ని నిన్న లేవనెత్తడం అనేది జరిగింది. జై హింద్, జై భారత్, జై కాంగ్రెస్.